Hi all, welcome to Ammusvlog. So ఈరోజు వీడియో వచ్చేసి మనం freeup app గురించి అయితే మాట్లాడుకుందాం. ఆల్రెడీ నేను ఛానల్లో టూ టూ వీడియోస్ అప్లోడ్ చేశాను. దాని గురించి చాలా చాలా డిఎమ్స్ వచ్చాయి నాకు, చాలా డౌట్స్ ఉన్నాయి, క్లారిఫై చెయ్యు అక్క అనేసి. సో నేను ఆల్రెడీ క్లారిటీగానే నేను వీడియో అప్లోడ్ చేశాను. చాలామంది సగం సగం చూసేసి డౌట్స్ అడిగేస్తున్నారు. సో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎనీహౌ ఈ వీడియోలో అయితే నేను కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. నేనైతే మీకు లైవ్ చూపిస్తాను. సో దేని గురించి మాట్లాడుతున్నాను ఇప్పుడు చెప్తాను. అయితే ఇది వచ్చేసి మనకి freeup app అనమాట. ఇది మనం money earn చేసుకోవచ్చు. దట్ మన ఓల్డ్ క్లాత్స్ కానివ్వండి, ఓల్డ్ ప్రొడక్ట్స్ కానివ్వండి, anything, mobile, laptop, computer, bike, cycles, కిడ్స్కి సంబంధించినవి ఏ టు జెడ్ మనకి ఇది అవసరం లేదు అని అనుకున్నప్పుడు ఇంట్లో మనం ఇది సేల్ చేసుకోవచ్చు. బట్ సేల్ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు మూడు ముందు ఆలోచించండి. <laughs> దట్ ఇప్పుడు చాలామంది money వచ్చేస్తాయి, లక్షలు వచ్చేస్తాయి అని అనుకుంటున్నారేమో. అంత money అయితే రావండి. Maximum five thousand, two thousand అలా వస్తాయి. ఒక్క ప్రోడక్ట్కి కాదు, మీకు చెప్తున్నాను నేను, మంత్లీ వచ్చేసి టూ థౌజండ్ అంత వస్తాయి అంతే. అండ్ మనం పెట్టే ప్రోడక్ట్ కరెక్ట్గా ఉండాలి. అండ్ పిచ్చి పిచ్చివి కూడా పెట్టకూడదు. పాతవి తీసుకెళ్ళి అప్లోడ్ చేసేసి సేల్ అవ్వట్లేదంటే దానికి నేనైతే ఏం చెయ్యలేను. అండ్ కాయిన్స్కి కాయిన్స్ కన్వర్ట్ ఎలా చేయాలి క్యాష్లో అని ఒకటి అడిగారు, అది నేను చెప్తాను. బట్ freeup app అనేది ఏంటనేది నేనైతే ఫస్ట్ చెప్తాను చూడండి. freeup యాప్లో అయితే చెప్పాను కదా, ఓల్డ్ క్లాత్స్ ఇవైతే సేల్ చేసుకోవచ్చు. మరీ ఓల్డ్గా కూడా ఉండకూడదు. జస్ట్ మనం ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్న క్లాత్స్ మనం బయట పడేసుకునే బదులు మనకి ఇంత అని money వస్తుంది. వన్ థింగ్, కాయిన్స్ కాయిన్స్ ఎప్పుడు మీరు అప్లోడ్ చేయకండి. కాయిన్స్ మీరు ఏమనుకుంటారంటే అనుకుంటున్నారంటే కాయిన్స్ మనం పెడితే మనకి క్యాష్ వస్తుంది కదా అని అనుకుంటున్నారు అందరూ. బట్ అలా రాదు అండి. మనకి కా కాయిన్స్ అనేవి సేల్ కావడానికి వన్ ఇయర్ కూడా పడుతుంది, మ్యాక్సిమం టూ మంత్స్ పడుతుంది. అది మన చేతిలో అయితే ఉండదు. ఎవరైనా మనకు కాయిన్స్ కావాలంటే వాళ్ళు పెట్టుకుంటే మనకి క్యాష్ అనేది వస్తుంది. క్యాష్ కూడా ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, ఫిఫ్టీ కాయిన్స్కి మనకి ఫైవ్ రూపీసే వస్తాయన్నమాట, అంత తక్కువ. సో వేస్ట్ ఆఫ్ కాయిన్స్. దాని బదులు మీరు క్యాష్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ డ్రెస్సే ఉంది, సో ఇది వచ్చేసి నేను ఫైవ్ హండ్రెడ్కి కొన్నాను. ఫైవ్ హండ్రెడ్కి కొని ఫైవ్ హండ్రెడ్కి పెట్టేస్తామా? అది ఓల్డ్ క్లాత్ కదా. ఫైవ్ హండ్రెడ్కి కొని ఫైవ్ హండ్రెడ్కి పెట్టకుండా హండ్రెడ్ రూపీస్కి పెట్టుకోవాలి, or one fifty, one eighty. నా freeup యాప్లో వెళ్ళి చూడండి, నేను ఏది థౌజండ్లో కానీ ఫైవ్ హండ్రెడ్లో కానీ పెట్టిన ప్రోడక్ట్ అయితే లేదు.
Maximum one fifty, ninety rupees, eighty rupees, one eighty, two hundred అంతే. దానికి మించి అయితే నేను ఒక్క ప్రోడక్ట్ కూడా అప్లోడ్ చేయలేదు. నా ఛానల్ నా freeup ఛానల్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. అండ్ దీంట్లో అయితే ఎక్స్పెక్ట్ చేయకండి క్యాష్ చాలా వస్తుంది అని. మీ పెట్టే ప్రోడక్ట్కి మీరు ఎంత క్యాష్ కాయిన్స్ పెడుతున్నారని చూడండి. కాయిన్స్ పెడితే బాగానే సేల్ అవుతుంది. సో మీరు క్యాష్గా కన్వర్ట్ చేసుకో బదులు ఆ కాయిన్స్ తోటి మీరు ఏమైనా ప్రోడక్ట్స్ కొనుక్కోండి ఫ్రీ యాప్లో. బట్ క్యాష్ అయితే మ్యాక్సిమం రాదు, టైం పడుతుంది, అది ఎప్పుడు పడుతుందో మనకి తెలీదు. సో వేస్ట్ ఆఫ్ కాయిన్స్ మనం సేల్ చేయడం. క్యాష్కి మనం ఒక ప్రోడక్ట్కి hundred rupees, ninety nine rupees, one fifty, two hundred అలా పెట్టుకోండి, మీకు కంపల్సరీ సేల్ అవుతుంది. అదే న్యూ ప్రోడక్ట్ ఉందనుకోండి, సపోజ్ ఈ డ్రెస్ నేను ఫైవ్ హండ్రెడ్కి కొన్నాను, నేను అస్సలు దాన్ని వాడలేదు. మీకు అప్లోడ్ చేసేటప్పుడు లైన్గా మీకు చూపిస్తారు కదా, లైక్ ఇంత ప్రోడక్ట్ లైక్ మంచి ట్యాగ్స్ ఉన్నదానికైతే మంచి రివ్యూ ఇస్తారు. దాన్ని బట్టి ఉంటాయి, మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటాయి. చినిగిపోయి అలా ఉన్నదానికి జీరో, మరీ అంత యావరేజ్గా ఉన్నదానికి గుడ్, మంచిగా ట్యాగ్ దానికి మంచిగా న్యూ లుక్ ఉంది, అసలు వాడనే లేదంటే దాన్ని మీరు ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఫైవ్ హండ్రెడ్ పెట్టుకోండి. మీరు వాడంది వాడిన దానికైతే మ్యాక్సిమం హండ్రెడ్ వన్ ట్వంటీ తప్ప ఎవ్వరూ తీసుకోరు. వాళ్ళకు కూడా కనిపిస్తుంది కదా ప్రోడక్ట్ ఎలా ఉందని. అండ్ మంచి పిక్చర్ తీయాలి, క్వాలిటీ క్వాలిటీతోటి పిక్చర్ తీసి అప్లోడ్ చేయండి, మీకు సేల్ కంపల్సరీ అవుతాయి. చాలామంది అయితే నాకు ఈ డౌట్స్ అడిగారు. అండ్ కాయిన్స్ని క్యాష్లోకి కన్వర్ట్ చేయడం ఎలాగో అయితే చూపిస్తా. నన్ను అడిగిన మట్టుకైతే వేస్ట్ ఆఫ్ కాయిన్స్ మనం సేల్ చేసుకోవడం, దానివల్ల మనం కాయిన్స్లో సేల్ చేసుకొని కాయిన్స్లో పెట్టేసి ఆ కాయిన్స్ తోటి ఏమైనా కొనుక్కోవచ్చు. ల్యాప్టాప్స్ ఉంటాయి మనకి, ఓకే ల్యాప్టాప్స్ ఉంటాయి, లైక్ ఫోన్స్ ఉంటాయి, ఆ కాయిన్స్తో మీరు ఫోన్స్ అవి ఇవి కొనుక్కోవచ్చు. అండ్ మనకి ఎలక్ట్రానిక్స్ ఉంటాయి, ఫర్నిచర్ ఇవన్నీ ఉంటాయి. కాయిన్స్ అలా సేవ్ చేసుకుని దాంతో కొనుక్కో. లేదు మాకు క్యాష్ కావాలంటే అఫ్కోర్స్ మీరు కంపల్సరీ క్యాష్లోకే పెట్టుకోవాలి. కాయిన్స్లో పెట్టుకొని దాన్ని కాయిన్స్ని క్యాష్లో కన్వర్ట్ చేయాలంటే చాలా తక్కువ money అండ్ అవి సేల్ కూడా అవ్వవు. ఇది నా ఒపీనియన్. చాలామంది డిఎం చేస్తున్నారు కాబట్టి నేనైతే చెప్తాను. అండ్ ప్యాకింగ్ ఎలా ప్యాక్ చేయాలి అక్క అని అడుగుతున్నారు. లైక్ ఇప్పుడు మన షాపింగ్ కవర్ అయితే ఉంటుంది కదా, ఆ షాపింగ్ కవర్ తీసుకొని మంచిగా ప్యాకింగ్ అనేది డ్రెస్ అనేది మంచిగా ఫోల్డ్ చేసేసి దాంట్లో పెట్టి దాన్ని ఫోల్డ్ చేసి పిన్స్ కొట్టేయండి. పిన్స్ కొట్టి దాని మీద టేప్ అయితే స్టిక్ చేయండి. చేశాక మీకు ఏదైతే ఆర్డర్ వస్తుందో ఆ ప్రింట్ అయితే మీకు మెసేజ్ వస్తుంది కదా, ఆ మెసేజ్ లింక్లోకి వెళ్ళి ఆ మెసేజ్ దాన్ని అదే ఏదైతే పేపర్ ఇచ్చారో మనకి స్క్రీన్ షాట్ తీసుకొని మెయిల్ చేసి జిరాక్స్ వాళ్ళకి ఆ జిరాక్స్ తీసుకొచ్చేసి మంచిగా దానిపైన స్టిక్ చేసి టేప్ వేసి స్టిక్ చేసేయండి. దీనికి మనకు కొరియర్ కవర్స్ కావాలా అంటే అవసరం లేదు, ఇదొకటి. And that's it. And cash, ఒకవేళ మనం క్యాష్లోకి మనం సేల్ చేస్తే మనకి డెలివరీ అయ్యాక క్యాష్ ఎప్పుడు వస్తుందని కూడా అడిగారు. క్యాష్ వచ్చేసి సపోజ్ ఈరోజు మనకి డెలివరీ అయ్యింది మన ప్రోడక్ట్, వాళ్ళకి వాళ్ళకి నచ్చింది. సో మనకి ఇమ్మీడియట్లీ వచ్చేసి మన మెసేజ్లో రివ్యూ ఇచ్చేస్తారు వాళ్ళు. రివ్యూ ఇచ్చారనుకోండి, ఆ రివ్యూ వల్ల మనకి నెక్స్ట్ డేనే మనకి లైక్ money అనేది పడుతుంది. ఓకే, money అనేది నెక్స్ట్ డే మనకి సిక్స్ టు ఎయిట్ ఓ క్లాక్ ఎలా పడుతుంది. వాళ్ళు రివ్యూ ఇవ్వలేదు, అలాగే ఉన్నారు నార్మల్గా అంటే త్రీ డేస్ టైం ఉంటుంది. డెలివరీ అయ్యాక త్రీ డేస్ టైం వరకు మన మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మీకు money పడుతుందని మీకు మెసేజ్ వస్తుంది. అది చెక్ చేసుకోండి, కంపల్సరీ అయితే పడుతుంది. మనం ఎప్పుడైతే విత్డ్రా చేయాలనుకుంటామో ఆ విత్డ్రా అమౌంట్ అయితే మనం లైక్ అప్పుడే మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి, ముందే ఇవ్వడానికైతే ఛాన్స్ లేదనమాట దీంట్లో. సో లేట్ చేయకుండా నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు కాయిన్స్ని క్యాష్లోకి ఎలా కన్వర్ట్ చేయాలో చూపిస్తాను, చూసేయండి.
సో ఇప్పుడైతే మీకు freeup యాప్ ఎలా ఉంటుందో నేనైతే చూపిస్తాను. సో freeup యాప్ అయితే నేను ఆన్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఇంటర్ఫియర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో మనకి అన్ని బ్రాండ్స్ ఎవ్రీథింగ్ దీంట్లో మనం సేల్ చేసుకోవచ్చు, అది కూడా తక్కువ బడ్జెట్లో మనం సేల్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను నా క్యాష్ బ్యాలెన్స్ వచ్చేసి జీరో ఉంది, freeup కాయిన్స్ వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్ ఉన్నాయన్నమాట. సో I'm not using ఏ అనమాట అంతా. సో ఇప్పుడు నేను మీకు బై కాయిన్స్, ఓకే మనం కాయిన్స్ మనం కొనుక్కోవాలి అంటే చూడండి, ఆ థౌజండ్ కాయిన్స్కి మనం టూ హండ్రెడ్ రూపీస్ పెడితే మనకి థౌజండ్ కాయిన్స్ వస్తాయి. త్రీ సిక్స్టీ పెడితే మనకి టూ థౌజండ్ కాయిన్స్ వస్తాయి. త్రీ థౌజండ్కి అయితే ఫోర్ ఫిఫ్టీ కాయిన్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను కొన్నాను వన్ టెన్ కాయిన్స్కి ట్వంటీ ఎయిట్ రూపీస్ పెట్టి నేను వన్ టెన్ కాయిన్స్ కొన్నాను. టూ థర్టీ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ పెట్టాను. టూ హండ్రెడ్ వచ్చేసి థౌజండ్ కాయిన్స్ థర్టీ నైన్ రూపీస్కి వచ్చి వన్ ఫిఫ్టీ ఫైవ్ పెట్టాను అనమాట. సో చాలా తక్కువ అమౌంట్ మనకి కాయిన్స్. సో నేను ఇప్పుడైతే మీకు కాయిన్స్ని క్యాష్లోకి ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నాకు టూ ఫార్టీ ఫైవ్ కాయిన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ టూ ఫార్టీ ఫైవ్ ఎంటర్ చేసి చెక్ అర్నింగ్ చూపిస్తాను మీకు. ఇప్పుడు అర్నింగ్ బటన్ నొక్కగానే నాకు fifty six point thirty five రూపీసే వస్తున్నాయి టూ ఫార్టీ ఫైవ్ కాయిన్స్కి. చూసారా ఎంత తక్కువ. సో దీంట్లో వాళ్ళు టూ పర్సెంట్ తీసుకుంటారన్నమాట, తీసుకొని మనకి ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఇస్తున్నారు. చాలా చాలా లెస్ అన్నమాట. ఇక్కడ చూడండి, when a buyer is found coins will be deducted from your account automatically, you will receive an S M S email to accept. So మనకి బయ్యర్ యాక్సెప్ట్ చేస్తేనే మనకి money వస్తాయని ఆల్రెడీ వాళ్ళు మెన్షన్ చేశారనమాట.
సో ఇప్పుడైతే నేను నేను చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ అక్కడ ప్రెస్ కొట్టాను కాబట్టి నా కాయిన్స్ అయితే జీరో అయిపోయాయి అనమాట. ఇక్కడ చూడండి, నా బ్యాలెన్స్ జీరో ఉంది. ఇప్పటి వరకు నేను four thousand six thirty eight rupees earn చేశాను. సో ఇక్కడ చూడండి, earning will be added your cash balance once your order is completed. మీరు ఏవైతే అమౌంట్ ఎర్న్ చేసుకుంటారో అది వచ్చేసి మీ అకౌంట్లోకి యాడ్ అవుతాయి after no issue resolve. Issue అయితే ఏం లేకుండా రిసాల్వ్. ఇక్కడ చూడండి, add to balance instantly, buyer give positive review. నేను ఇందాక చెప్పాను కదా, పాజిటివ్ రివ్యూ ఇస్తే మీకు ఇన్స్టాంట్లీ అమౌంట్ పడిపోతాయి. న్యూట్రల్, నెగిటివ్, నో రివ్యూ, మంచిగా ఉన్నా నో రివ్యూ ఇవ్వకపోయినా కానీ మనకి థర్డ్ డేకి మనకి అమౌంట్ అనేది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అయితే షార్ప్ ఎయిట్ ఓ క్లాక్కి మనకి అమౌంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో మనం అప్పుడు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేసి అప్పుడప్పుడే మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఒక ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేసి మనం money అనేది మన అకౌంట్లోకి పడిపోతాయి అనమాట. సో గైస్ ఇదనమాట. సో దయచేసి ఎవరు కాయిన్స్లోకి అయితే ప్రోడక్ట్ని పెట్టకండి, క్యాష్లోకి అది ఎంతైనా పర్లేదు.
సో చూశారు కదా, ఇలాగా మనం కాయిన్స్ని క్యాష్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ప్లీజ్ కాయిన్స్లోకి అయితే ఎవరు క్యాష్లోకి కన్వర్ట్ చేసుకోకండి. నాకు తెలిసి అయితే మీకు లాభం ఉండదు అండ్ అవి సేల్ అవ్వడానికి టైం పడుతుంది, మీకు క్యాష్ రాదు. నాకు కమెంట్స్ చేసి ఇది చేస్తున్నారు. సో నేను చెప్పిన మట్టుకైతే ఇలాగా చేయండి, బెటర్, మీకైతే క్యాష్ అయితే మంచిగా వస్తుందన్నమాట నాకు తెలిసి అయితే. సో నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ నా ప్రీవియస్ వీడియో ఫ్రీ అవి కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, చూసేయండి. Thank you.